Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూసారా, ఈరోజు ఈ వీడియోలో నేను మీతో పంచుకునే విషయం ఏంటంటే 64 కళలు అంటూ ఉంటారు కదా. మరి ఆ 64 కళల పేర్లు ఏంటో మీకు తెలుసా? అది ఈరోజు నేను మీతో పంచుకుంటానండి. ఇక్కడ స్క్రోల్ కూడా చేస్తుంటాను, మీకు అర్థమవుతే మంచిది. నేను చదువుతూ ఉంటాను. మీకు ఇవి అర్థం కాకపోతే, ఇక్కడ చూపిస్తున్నవి అర్థం కాకపోతే కనుక నేను ఉచ్చరిస్తాను కదా, అవి మీరు పెట్టుకొని చూసుకోవచ్చు అనమాట. ఫస్ట్ 1 నుండి చదువుతానండి, 64 వరకు చదువుతాను చూడండి. ఇతిహాసము, ఆగమనము, కావ్యము, అలంకారము, నాటకము, గాయకము, కవిత్వము, కామశాస్త్రము, దురోదరము, దేశభాష లిపి జ్ఞానము, లిపికర్మము, వాచకము, అవధానము, సర్వశాస్త్రము, శాకునము, సాముద్రికము, రథ్యశాస్త్రము, రథాత్వ గజకౌశలము, మల్లశాస్త్రము, సూదకర్మము, దోహదము, గంధవాదము, ధాతువాదము, ఖనివాదము, రసవాదము, జలవాదము, అగ్నిస్తంభము, ఖడ్గస్తంభము, వాక్స్తంభము, వాయుస్తంభము, వక్మము, వక్మము వష్మము, వక్మము, వశ్యము, వశ్యము, ఆకర్షణము, మోహనము, విద్వేషణము, ఉచ్చాటనము, మారణము, కాలవంచము, పరకామ ప్రవేశము, పాదుకాసిద్ధి, వాక్సిద్ధి, ఇంద్రజాలికము, అంజనము, దృష్టివంచనము, సర్వవంచనము, మణిసిద్ధి, చోరకర్మం, చిత్రక్రియ, లోహక్రియ, అశ్వక్రియ, మృత్క్రియ, దారుక్రియ, వేణుక్రియ, చర్మక్రియ, అంబరక్రియ, అదృశ్యకరణము, దుతేకరణము, వాణిజ్యము, పాశుపల్యము, కృషి, అసవకర్మం, ప్రాణిదూత్య కౌశలము, జలస్తంభము, మంత్రసిద్ధి, ఔషధ సిద్ధి. చూసారండి, ఇవే అండి 64 కళల పేర్లు ఇవి. దీంట్లో కొన్ని కొన్ని పేర్లను బట్టి మనకు అర్థమైపోతుంది. కొన్ని కొన్ని మాత్రము బాగా లోతుగా అర్థం తెలిసి ఉంటే కానీ తెలియదు అనమాట. ఈ 64 కళల గురించి ఇన్ డీటెయిల్ ఇంకెవరికైనా తెలుసుంటే కమెంట్ సెక్షన్లో పంచుకోండి, ఓకేనా? నేను ఏదైనా పదం ఉచ్చారణ దోషం ఏదైనా చేసుంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకేనా? ఇదండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుందని అనిపించి చేశాను ఈ 64 కళల పేర్లు. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.